హాయ్ హలో అండి, అంతా బాగున్నారా? నేను కుట్టు సెంటర్ నుంచి వచ్చేసరికి నా మనవరాలు యూనిఫారం కూడా చేంజ్ చేసుకోకుండా పనిలో పడింది. ఏదైనా యూట్యూబ్లో చూసిందంటే తనకు నచ్చితే మాత్రం ఎవ్వరి హెల్ప్ లేకుండా కూడా చేసుకుంటుంది. అందరికీ పెట్టి బాగుందా బాగుందా అని అడుగుతుంది. ఈరోజు నేను వచ్చేసరికి సన్న సేమియా చాలా ఉంది ఇంట్లో, దాన్ని తీసి నలుపుతూ ఉంది.
ప్లీజ్ ఒక్క లైకు, కామెంటు.
సరే, నేను చాలా కష్టపడుతున్నావు కదా వీడియో పెడదామన్నాను. అలా సన్నగా నలిపేసి దానిలో బటర్ వేసి కలిపేసింది. దాన్ని ఒక పాన్లో వేసి దోరగా వేయించింది. దోరగా వేయించిన దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఆ పాన్లోనే మళ్ళీ కొంచెం బటర్ వేసింది. బటర్ వేసేసి అది కరిగిందాక కలిపి తర్వాత దానిలో బటర్ని లైట్గా కరగనిచ్చేసేసి దానిలో ఒక పావు లీటరు పాలు పోసేసింది. తర్వాత దానిలో చీజ్ వేసింది. మళ్ళీ కొంచెం ఒక మూడు స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని కలిపి అందులో కలిపి పోసేసింది. ఆ కస్టర్డ్ పౌడర్ వేయడం వల్ల టేస్టు, రంగు, రుచి అన్నీ మారిపోతాయి. దాన్ని పాలల్లో కలిపి పోయకుండా అలాగే పోసేసింది. అది కలపడానికి ఎక్కువ టైం తీసుకుంది. ఈలోపు మనం ఒక పా ఒక పాన్లో ఒక చిన్న కప్పు చక్కెర వేసి వాటర్ వేసి సిరప్ లాగా తయారు చేసి పక్కన పెట్టింది. మళ్ళీ ఒక పాన్ పెట్టేసి దాని మీద ఒక బటర్ తోటి వెన్న పూసింది. ఈ బటర్లో వేపిన ఈ సేమియాని, సన్న సేమియాని అలా పెనం మీద పరిచింది. తరువాత దాని మీద ఒక లేయర్ లాగా ఈ తయారు చేసి పెట్టుకున్న కస్టర్డ్ పౌడరు, పాలు, బటరు అన్నీ కలిపి తయారు చేసి పెట్టుకున్న ఈ గ్రేవీని దాని మీద ఒక లేయర్గా వేసింది. మళ్ళీ దాని మీద ఈ సేమియాని మళ్ళీ ఇంకొక లేయర్గా వేసింది. చాలా కష్టపడుతోంది నా మనవరాలు, కొంచెం హెల్ప్ చేస్తున్నాను నేను. తనేమైనా అనుకుంటే ఎంత టైం పట్టినా కానీ అది తయారు చేయాలని చూస్తుంటుంది. బాగానే చేస్తుంది, టేస్ట్ కూడా బాగానే వస్తుంది తను చేస్తే. అలా మనం ఇంకొక లేయర్ కూడా పైన సేమియా వేసేసి ఇంకొక పాన్ మూత పెట్టి ఇలా టర్న్ చేసుకోవాలి. పాన్ మీద టర్న్ చేసుకున్న దాన్ని మళ్ళీ ఒక సర్వీసింగ్ ప్లేట్ పెట్టేసేసి దాని మీద టర్న్ చేసుకోవాలి. అంటే మనం సర్వీస్ చేసుకోవడానికి. దాని మీద కట్ చేసి పెట్టుకున్న బాదం, జీడిపప్పు చల్లింది. పిస్తా ఉన్నా కూడా వేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ ఏమున్నా కూడా వేసుకోవచ్చు. చాలా టేస్టీగానే కుదిరింది. తరువాత దాని మీద మనం తయారు చేసి పెట్టుకున్న చక్కెర సిరప్ని అలా మొత్తం పోసేసుకోవాలి. అది బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. సేమియా కదా, అది మనం వెన్నపూసలో వేపిన సేమియానే కాబట్టి చక్కగా అబ్జర్వ్ చేసుకుంటుంది ఈ చక్కెర సిరప్ని. మొత్తం చిన్న కప్పుతో తయారు చేసిన చక్కెర సిరప్ని మొత్తం అబ్జర్వ్ చేసుకునేలాగా దాని మీద పోసేసేయాలి. మా మనవరాలు తయారు చేసిన ఎంతో కష్టపడి ఈ కునాఫాకు ఒక లైకు, కొత్త వాళ్ళైతే ఒక సబ్స్క్రైబు చేసుకోండి. చాలా టేస్టీగా ఉంది. స్కూల్ నుంచి రాగానే యూనిఫారం కూడా విప్పకుండా ఈ పనిలో పడిపోయింది. ఏదైనా యూట్యూబ్లో చేస్తే తను చేయాలనుకుంటే మొదలు పెట్టేస్తుంది, కిచెన్లో చేరుద్ది. Thank you for watching.